ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. యతో ధర్మ తతో కృష్ణ యతో కృష్ణ తతో జయ. ప్రియమైన ఆత్మబంధువులారా, గాండీవం చేతి నుండి జారిపోతోంది, చర్మం తపించిపోతోంది, మనసు కూడా ఇది భ్రమకు లోనైనట్లుగా ఉంది. కాబట్టే ఇక్కడ నిలవలేకపోతున్నాను అని మమకారాగ్నిలో కూలుకుపోయినటువంటి అర్జునుడు అన్న తర్వాత ఇంకా తన మాటల్ని కొనసాగిస్తూ స్వజనులను సంహరించడం అనేటువంటి శ్రేయస్కరం కాదని శ్రీకృష్ణుడితోటి ఇలా అంటున్నాడు. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే హత్వా స్వజనమాహవే. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజనమాహవే అని అంటున్నాడు అర్జునుడు ఇక్కడ. ఈ శ్లోకం యొక్క మొదటి పాదం నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. కేశవ విపరీతాని నిమిత్తాని చ పశ్యామి. కేశవ ఓ కృష్ణ, విపరీతాని విపరీతములైన అంటే అశుభ సూచకములైనటువంటి, నిమిత్తాని చ శకునములను కూడా, పశ్యామి చూచుచున్నాను అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. ఈ శ్లోకంలో కేశవాన్ని సంబోధించాడు శ్రీకృష్ణ పరమాత్ముల వారిని. గడిచినటువంటి ఇరవై ఒకటో శ్లోకం రెండో పాదంలో అచ్యుతాన్ని సంబోధించాడు. అలాగే ఇరవై ఎనిమిదో శ్లోకం రెండో పాదంలో కృష్ణ అని సంబోధించాడు. అంతేకాదు ఇరవై నాలుగో శ్లోకం ఒకటో పాదంలో సంజయుల వారు హృషీకేశ అని సంబోధించారు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే వ్యాసుల వారు మనకి అందించినటువంటి పద్దెనిమిది అధ్యాయాల రూపంలో ఉన్నటువంటి ఈ భగవద్గీతలో మొత్తం శ్రీకృష్ణ పరమాత్ముల వారు ముప్పై ఎనిమిది పేర్లతో పిలువబడ్డారు. అలాగే కపిధ్వజుడు, కిరీటి, ధనంజయుడు అంటూ ఇరవై నాలుగు పేర్లతో అర్జునుడు ఈ గీతలో పిలువబడ్డాడు. అయితే ఇక్కడ ఈ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ వారితో ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ విపరీతములైనటువంటి అశుభకరమైనటువంటి శకునాల్ని చూస్తున్నాను అంటున్నాడు. ఇలా ఎందుకన్నాడు? కొన్ని కొన్ని సందర్భాల్లో చూడండి, మనకి ఒక్కొక్కసారి ఎడం కన్ను బాగా కొట్టుకుంటూ ఉంటుంది, లేదా మనం బయటికి వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తూ ఉంటుంది. ఇవన్నీ మనం అశుభ సూచకంగా భావిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ వేళగాని వేళలో గ్రహణాలు పట్టడం, భూమి కంపించడం, ఆకాశం నుండి నక్షత్రాలు రాలిపడడం వంటివి అర్జునుడికి గోచరిస్తున్నాయి. ఎందువలన వీటన్నింటినీ అశుభాలుగా సూచిస్తున్నాయి అని అంటున్నాడంటే అర్జునుడు తన మనసు అంతా కూడా మమకారంతో నిండిపోయింది. ఇప్పుడు యుద్ధం చేయవలసి ఉంది కదా, ఆ యుద్ధం చేయకుండా ఉండడం కోసం అనేక కారణాలు చెప్తున్నాడు. అందుకోసమని ఈ విధంగా శ్రీకృష్ణునితోటి ఎందుకోసం యుద్ధం జరగకుండా ఉండడం కోసం నాకు విపరీతమైనటువంటి అశుభకరమైనటువంటి శకునాలు గోచరిస్తున్నాయి అని మొదటి పాదంలో అని, రెండో పాదం వచ్చేసరికి నచశ్రేయో అనుపశ్యామి నత్వా స్వజన మాహవే అంటున్నాడు. అహవే స్వజనం హత్వా, యుద్ధమునందు ఈ యొక్క స్వజన సముదాయం సంహరించి శ్రేయ చ అనుపశ్యామి, ఎట్టి శ్రేయస్సును కూడా చూడజాలకున్నాను. అంటే యుద్ధంలో స్వజనం సంహరించడం అనేటువంటిది శ్రేయస్కరం కాదు అని అర్జునుడు ఇక్కడ భావిస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ యుద్ధం జరగవలసి ఉంది కదా, అది జరిగితే తన వాళ్ళు పరాయి వాళ్ళు అనేటువంటి భేదం లేకుండా లక్షల సంఖ్యలో సైన్యం చనిపోవాల్సి వస్తుంది. అంత దారుణంగా ఉంటాయి మరణాలు. ఇది కురుక్షేత్ర సంగ్రామం, మామూలు యుద్ధం కాదు. ఈ విషయం అర్జునుడికి తెలుసు. ఇటువంటి మారణ హోమానికి నేను కారణం అవడం ఎందుకు? స్వజనులందరూ చనిపోయిన తర్వాత పశ్చాత్తాపంతో కూడినటువంటి క్షోభ తప్ప మరేమీ మిగలదు. అంతేకాదు, వారు లేకుండా జీవించడం అనేటువంటి జీవితం చాలా దుర్భరం అవుతుంది, అంతులేనటువంటి దుఃఖాన్ని మిగులుస్తుంది. అంతేనా, వారిని సంహరించడం వలన మహాపాపం కలుగుతుంది. ఇదిగో ఈ ఆలోచనలన్నీ మనసులో కదలాడుతున్నాయి కాబట్టి ఈ విధంగానే ఈ మమకారాగ్నితో కూరుకుపోవడం వల్లనే ఈ భావాలతో కౌరవులందరినీ చూస్తున్నాడు అర్జునుడు. ఇక్కడ వారి మీద ద్వేషం విషమెత్తు కూడా లేదు, పూర్తిగా మమకారంలో మునిగిపోయాడు. ఒక సుడిగుండంలో చిక్కుపోయినటువంటి మనిషి పైకి రావడం అనేటువంటిది ఎంత కష్టమో, అలాగే మమకారాగ్నిలో మునిగిపోయినటువంటి వారు ఎవరైనా సరే అందులోంచి బయటికి రావడం అనేటువంటిది చాలా కష్టం.
అటువంటి స్థితినే ఇక్కడ అర్జునుడు అనుభవిస్తున్నాడు. అందువల్ల వీరందరినీ సంహరించడం వలన ఇహంలో కానీ లేదా పరంలో కానీ జరిగేటువంటి మేలేమీ ఉండదు. ఈ కారణాల వలన యుద్ధం అనేటువంటిది ఏ విధంగా చూసినా శ్రేయస్కరం కాదు అనేటువంటి అంతరార్థంతో ఈ విధంగా అర్జునుడు మాట్లాడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం బాగా గమనిస్తే అర్జునుడు ఒకటికి పదిసార్లు నా వాళ్ళు నా వాళ్ళు అని కలవరిస్తున్నాడు. అంతలా పట్టి పీడిస్తుంది మమకారం అనేటువంటిది అర్జునుడిని. అందులో పూర్తిగా కూరుకుపోయాడు. అది తప్ప అతనికి మరేమీ కనబడట్లేదు. ఇక్కడ అర్జునుడి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే అజ్ఞానంతో కూడుకున్నటువంటి మానసిక రోగంతో బాధపడుతున్నట్లుగా ఉంది. మనోవ్యాధికి మందు ఎక్కడుంది? శరీరానికి గాయమైతే మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. అదే మనసుకి గాయమైతే దానికి మందు అనేటువంటిదే లేదు. అంతలా మనసును కొంగతీసింది. ఏమిటి? తన వాళ్ళను చూడకూడనిటువంటి దృష్టితో చూడడం అనేటువంటి స్థితి. అందువలనే ఈ విధంగా యుద్ధంలో పెక్కు అపశకునాలు తోస్తున్నాయి, స్వజనులను సంహరించడం అనేటువంటి శ్రేయస్కరం కాదు అని ఈ విధంగా మమకారాగ్నిలో కూరుకుపోయినటువంటి అర్జునుడు శ్రీకృష్ణునితోటి అన్నాడు. ఈ విధంగా మాట్లాడిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కొక్క విషయాన్ని బయటపెట్టినటువంటి అర్జునుడు రాబోయేటువంటి ముప్పై రెండవ శ్లోకంలో ఇక అసలు విషయాన్ని బయట పెడుతున్నాడు శ్రీకృష్ణుడితోటి. నాకు విజయము వలదు రాజ్యసుఖము వలదు అని చెప్పి తన నిర్ణయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా స్వజలను చూసిన తర్వాత నోరు ఎండిపోతోంది, చర్మం తప్పించిపోతోంది, గాండీవం చేజారిపోతోంది అని చెప్పి మాట్లాడి తర్వాత పెక్కు అపశకునాలు తోస్తున్నాయి, స్వజలను చంపడం అనేటువంటి శ్రేయస్కరం కాదు అని అన్నటువంటి అర్జునుడు నకాంక్షే విజయం కృష్ణ అంటూ రాబోయేటువంటి శ్లోకంలో అసలు విషయాన్ని బయట పెడుతున్నాడు. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. ఎందుకంటే మనం కూడా చాలామంది కర్తవ్యాన్ని నిర్వహించవలసినటువంటి సమయంలో ఏదో జరిగిపోతుంది అనేటువంటి అనేక భావాలకు లోనవుతూ ఉంటాం. ఓవర్ థింకింగ్ అంటారు కదా పెద్దలు, ముందుగానే అంచనా వేసేస్తూ ఉంటాం, రేపు ఇది జరిగిన తర్వాత ఈ పరిణామాలు ఈ విధంగా ఉంటాయని చెప్పి. కానీ ఆ సందర్భంలో చేయాల్సిన పని మీద మాత్రం మనం దృష్టి పెట్టం, కర్తవ్యాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటాం, బాగా దుఃఖానికి లోనైపోతూ ఉంటాం. మనందరి ప్రతినిధిగా కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి పరిస్థితి కూడా అదే. అయితే ఆ దుఃఖాగ్నిలో కూరుకుపోయినటువంటి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏమన్నటువంటి విషయాన్ని దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.